Welcome to our channel. Holi తర్వాత అరుదైన సూర్యగ్రహణం డెబ్బై ఏళ్లలో ఇలాంటిది ఎన్నడూ చూసి ఉండరు. హోలీ నాడు చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఇది జరిగిన పదిహేను రోజుల తర్వాత అరుదైన సూర్యగ్రహణం ఏర్పడబోతూ ఉంది. గత అర్ధ శతాబ్దంలో అలాంటిది ఏర్పడలేదని ఖగోళ శాస్త్రవేత్తలు చెప్తూ ఉన్నారు. హోలీ పండుగ రోజు ఏడాది తొలి చంద్రగ్రహణం ఏర్పడుతుంది. సరిగ్గా పదిహేను రోజుల తర్వాత తొలి సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఈ ఏడాది ఏప్రిల్ ఎనిమిదిన సూర్యగ్రహణం ఉంటుంది. మరుసటి రోజు మరుసటి రోజు నుంచి చైత్ర నవరాత్రులు ప్రారంభం కాబోతూ ఉన్నాయి. ఈ గ్రహణం గత శతాబ్దంలో అత్యంత సుదీర్ఘమైన సంపూర్ణ సూర్యగ్రహణంగా నిలబడుతూ ఉంది. సుమారు ఏడు గంటల ముప్పై ముప్పై నిమిషాల పాటు ఈ యొక్క సూర్యగ్రహణము ఉంటుంది. చివరిసారిగా పంతొమ్మిది వందల యాభై ఐదులో ఇంతటి సూర్యగ్రహణం ఏర్పడినట్లు ఖగోళ శాస్త్రవేత్తలు చెబుతూ ఉన్నారు. ఏడు నిమిషాల సూర్యగ్రహణం ఉన్న ప్రదేశంలో పగటిపూట చీకటిగా మారుతుంది. ఈ గ్రహణము భారతదేశంలో కనిపించదు. ఫలితంగా సూతక కాలం కూడా చెల్లుబాటు అవ్వదు. అందువలన భారత్లో ఈ గ్రహణానికి ఎలాంటి ప్రాముఖ్యత లేదు. అయితే అమెరికాలో ఈ గ్రహణం బాగా కనిపిస్తుంది. పగలు కూడా కాసేపు రాత్రి మాదిరిగా మొత్తం చీకటి కమ్మేస్తుంది. మళ్ళీ ఇటువంటి సూర్యగ్రహణం రెండు వేల ముప్పై వరకు ఉండదు. ఉత్తర అమెరికాలో కొన్ని ప్రాంతాల్లో ఈ గ్రహణం స్పష్టంగా కనిపించబోతూ ఉంది. ఈ సూర్యగ్రహణం మీనరాశిలో జరుగుతుంది. దీని ప్రభావం మొత్తం పన్నెండు రాశులపైన ఉంటుంది. ఈ ఏడాది వచ్చే మొదటి సూర్యగ్రహణము మూడు రాశుల వారి యొక్క జీవితంలో అలజడి సృష్టిస్తుంది. ఏ రాశుల వారికి ప్రతికూల ప్రభావం ఎదురవుతాయో చూసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి మొదటి సూర్యగ్రహణం అశుభప్రదంగా మారుతుంది. ఈ యొక్క రాశి వారికి సమయం కష్టంగా ఉంటుంది. పని ప్రాంతంలో ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. వ్యాపారంలో ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఏదైనా నిర్ణయానికి వచ్చే ముందు చాలా జాగ్రత్తగా ఆలోచించి ఒత్తిడిని అదుపులో ఉంచుకోవాలి. తులారాశి వారు. తులారాశి జాతకులకు సూర్యగ్రహణం ప్రయోజనంగా ఉంటుంది. వ్యక్తిగత వృత్తి జీవితంలో సమస్యలు పెరుగుతాయి. మానసిక ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది. ఈ విషయంలో ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంట్లో పెద్దవారి ఆరోగ్యంపై ప్రత్యేకమైన శ్రద్ధ ఉంచాలి. ముఖ్యంగా ఈ ఏడాది తొలి సూర్యగ్రహణము వృషభ రాశి వారికి అనుకూలంగా సమయం ఉండదు. కొన్ని పనులు ఆలస్యం అవుతాయి. ఆర్థికంగా ఖర్చులు పెరుగుతాయి. వైవాహిక జీవితంలో ఇబ్బందులు ఎదురవుతాయి. అనవసరం కలహాలకు దూరంగా ఉండాలి. ఈ సమయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. వీరికైతే సూర్యగ్రహణం శుభము. ఈ ఏడాది ఏర్పడే తొలి సూర్యగ్రహణము మేషం, మిథునం, సింహ, కన్యా, ధనుసు రాశి వారికి మేలు చేస్తూ ఉంటుంది. సంపద పరంగా పురోగతి ఉంటుంది. ఆదాయం పెరుగుతుంది. ఉద్యోగ విషయాల్లో సంతృప్తిగా ఉంటారు. సంతానం నుంచి శుభవార్తలు వింటారు. మనసుకు ప్రశాంతంగా ఉంటుంది. విదేశాలకు వెళ్లాలనుకునే వారి యొక్క కోరిక సమయంలో నెరవేరుతుంది. ఆనందంగా ఉంటారు. పురోగతికి బాటలు పడతాయి. ఉద్యోగంలో అధికారుల సహాయంతో ఉన్నత పదవులు పొందుతారు. వ్యాపారస్తులు కూడా ఆకస్మిక ధనలాభాలు, విజయాలు ఎన్నో రాబోతూ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.